అందరికి నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యారెట్ బీట్రూట్తో ఒక మంచి హెల్దీ రెసిపీని చూపిస్తున్నానండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇలా క్యారెట్ బీట్రూట్ తరచుగా వాళ్ళకి చేసి ఇవ్వడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది నార్మల్గా బీట్రూట్ క్యారెట్ పెడితే వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా ఫ్రై చేసి కానీ Curry కానీ చేసి పెట్టొచ్చు, చాలా చాలా బాగుంటుంది.
ముందుగా క్యారెట్స్ని బీట్రూట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సపరేట్గా పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. అలాగే ఇప్పుడు పొట్టు తీసుకొని సన్నంగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నంగా కట్ చేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి కలర్ మారేంత వరకు వేయించుకోండి. తాలింపు బాగా వేయించుకోవడం వల్ల మంచి సువాసన వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వన్ వీక్ ఒకసారైనా సరే ఇలాగా క్యారెట్ బీట్రూట్ పిల్లలకి చేసి పెట్టామనుకోండి, వాళ్ళ హెల్త్కి చాలా చాలా మంచిదనమాట. అందుకే నేను వారానికి ఒకసారైనా ఇలా చేసి పెడతాను. ఇప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అయ్యి బాగా పోపు దినుసులు తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ బీట్రూట్ ముక్కలంతా కూడా వేసేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అన్నిటినీ బాగా కలుపుకోవాలి. కింద నుంచి పైకి అన్ని కూడా కలిసేలా శుభ్రంగా కలిపేసుకోవాలి. అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించుకున్నారనుకోండి, వాటర్ వేయకుండానే ముక్క బాగా ఉడికిపోతుంది. ఇవి మాడవు కూడాని, ముక్క కూడా తొందరగా ఉడికిపోతుంది.
పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే ముక్క కాస్త ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల అండి తొందరగా ఉడికిపోతాయి అనమాట. క్యారెట్ బీట్రూట్ కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పు అంతా కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతుందండి, ముక్క గట్టిగా ఉండకుండా ఫాస్ట్గా మనకి కుక్ అయిపోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే చూసారు కదా, బాగా ఉడికిపోతుంది. ఇంకా వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు, అంత బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో అర స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి.
కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఇది క్యారెట్ అనేది స్వీట్గా ఉంటుంది, బీట్రూట్ కూడా లైట్గా స్వీట్గా ఉంటుంది కదా, అందుకే కారం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్రని వేయించి పౌడర్ చేసి అది వేసుకోవాలి ఒక స్పూన్. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే నేను జీలకర్ర లైట్గా వేయించి పౌడర్ చేసి అది వేసుకున్నాను. ఇలా జీలకర్ర పౌడర్ పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది మాత్రం స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరిని తురిమేసి పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత మళ్ళీ బాగా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడు కొబ్బరి కూడా తొందరగా బాగా ఫ్రై అవుతుంది. ఇలా కొబ్బరి కూడా బాగా ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొబ్బరి వే కొబ్బరి అనేది లాస్ట్లో చివరిగా వేసుకోవాలి. జీలకర్ర పౌడర్ యాడ్ చేసిన తర్వాత కొబ్బరి వేసుకొని ఒక్క ఐదు పది నిమిషాల పాటు వేయించారంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. క్యాటరింగ్లో ఏ టేస్ట్ అయితే వస్తుందో అలా వస్తుందన్నమాట. చాలా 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 బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని మరొకసారి ఒక ఐదు నిమిషాల పాటు లైట్గా వేయించుకొని సర్వ్ చేసుకోవడమే, అంతే అండి. బీట్రూట్ క్యారెట్ ఫ్రై హెల్దీగా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.